ఈరోజు మనం పటాన్చెరులో ఉన్నటువంటి ఏపీఆర్ నగర్కి వచ్చేసాము. ఏపీఆర్ నగర్ పేరు ఎలా వచ్చిందంటే ఇక్కడ apr group వాళ్ళు చాలా విల్లా ప్రాజెక్ట్స్ అనేవి చేసేసారు. అందుకనే ఏపీఆర్ నగర్గా ఇక్కడ పేరు వచ్చింది. ఇక్కడ పక్కన చూడొచ్చు మీరు, ఏపీఆర్ వాళ్ళ గ్రాండియో ఉంది కదా, దాని పక్కనే ఇప్పుడు మనం చూడబోయేటువంటి కొత్త వెంచర్ ఉంది, అదే ఏపీఆర్ హైఏరియా. అండ్ ఇది వచ్చేసి అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనమాట. Two B H K and three B H K apartments అవైలబుల్గా ఉన్నాయి. టోటల్ సెవెన్ ఎకర్స్లో ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. అలాగే మోడల్ అపార్ట్మెంట్ కూడా రెడీగా ఉందంట, అది కూడా మనం చూద్దాం, పదండి. apr group వారి apr Higheria apartment project లోపలికైతే మనం ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు సేల్స్ టీమ్ నుంచి వెంకటేష్ గారు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం, బోల్డ్ అనే ఇన్ఫర్మేషన్ మనము తెలుసుకుందాం. వెంకటేష్ గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
సో అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ ఇందులో టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కే ఇంకా ఏమేమి అపార్ట్మెంట్ సైజెస్ ఉన్నాయి?
ఇది మొత్తం మీకు సెవెన్ ఏకర్స్ ప్రాజెక్ట్ ఇది. సో సెవెన్ ఏకర్స్లో మొత్తం సిక్స్ టవర్స్ వస్తున్నాయి. ఒక్కో టవర్ ఈచ్ టవర్ మీకు టెన్ ఫ్లోర్స్ వస్తుంది. సో ఈచ్ టవర్లో మీకు టూ బిహెచ్కే త్రీ బిహెచ్కే రెండు ఉంటాయి.
ఓకే
సో టూ బిహెచ్కే అనుకుంటే మినిమం మీకు లెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ ఎయిటీ వరకు వస్తుంది. సో త్రీ బిహెచ్కే అనుకుంటే మీకు ఫోర్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి fifteen hundred, fifteen nought five, fifteen seventy five, sixteen seventy five, seventeen ten వరకు ఉన్నాయి highest.
ఓకే Okay so model house కూడా ఉంది అన్నారు, చూద్దాం.
yes ఎస్ ఒకసారి మోడల్ ఫ్లాట్ కూడా ఉంది. ఒకసారి three B H K model flat sixteen fifty ఎస్ఎఫ్టీలో ఉంది, చూడొచ్చు రండి.
ఓకే అండి, చూద్దాం.
ఇది sixteen fifty S F T three B H K.
Okay
So ఇది హాలు, ఇది డైనింగ్ ఏరియా మీకు, ఇది హాల్ ఏరియా. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఒక సిక్స్ మెంబర్స్ వరకు కూర్చోవచ్చు. మీకు హాల్లో నుంచే డైరెక్ట్గా బాల్కనీ వ్యూ కూడా కనిపిస్తుంది మీకు.
ఓకే
సో ఆ బాల్కనీ కూడా మీకు ఫోర్ బై టెన్ దగ్గర దగ్గరగా ఉంటుంది. Four by ten view balcony కూడా కనిపిస్తుంది.
ఓకే
సో చుట్టుపక్కల కూడా అంతా కనిపిస్తూ ఉంటుంది. సో నీట్గా ఉంటుంది ఇది.
ఓకే ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ కాబట్టి ఇంకా వర్క్స్ జరుగుతున్నాయి.
ఎస్ అవును మేడం.
రైట్, ఓకే అండి. తర్వాత ఓకే
సో ఇది టీవీ యూనిట్ మీకు. సో టీవీ యూనిట్లో మీకు నీట్గా డిజైన్ చేసుకోవచ్చు. సో డోర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్దగా ఆల్మోస్ట్ మీకు నైంటీ ఇంచెస్ టీవీ కూడా పట్టే విధంగా ఇది సో టీవీ యూనిట్ పడుతుంది.
ఓకే
సో ఇది కిచెన్ ఏరియా. సో కిచెన్ కూడా మీకు almost ten by twelve size చాలా పెద్దగా ఇచ్చాం కిచెన్ కూడా మీకు. సో చాలా అపార్ట్మెంట్స్లో కొన్ని కిచెన్స్ చిన్నగా ఉంటాయి చిన్నగా ఉంటాయి కానీ ఇక్కడ అన్నీ పెద్దగా ఉండాలి.
చిన్నగా ఉంటాయి, అవును.
ఎందుకంటే ఇప్పుడు ఉండే ఎక్కువ ఎక్కువ లేడీస్ అందరూ కూడా ఎక్కువ కిచెన్లోనే ఎక్కువ ఉంటారు. సో అందుగురించి కిచెన్ కూడా పెద్దగా ఉండాలి అనేసి మనం కిచెన్ కూడా ఎక్కువ పెద్దగా ఇచ్చాం. సో కిచెన్కి అటాచ్గా వాష్ ఏరియా కూడా ఇచ్చాం. సో మళ్ళీ దానికి సపరేట్గా వేరే కాకుండా కిచెన్కి అటాచ్గానే ఇచ్చాం.
Okay
ఇది వాష్ ఏరియా ఉంటే కొంచెం నీట్గా ఉంటుంది అనేసి, దగ్గర కిచెన్కి అటాచ్గా ఉంటేనే వాష్ ఏరియా నీట్గా ఉంటుంది అనేసి ఏ ఇబ్బంది లేకుండా. సో ఇది వచ్చేసి ఇది మీకు మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది ఇక్కడ మళ్ళీ.
okay ఓకే
ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది మీకు. So huge master bedroom.
Okay.
So ఇది మీకు థర్టీన్ బై ఫోర్టీన్ దాకా వస్తుంది. ఇది master bedroom attach wash area వస్తుంది మీకు. మావన్నీ కూడా యాజ్ పర్ వాస్తు కంప్లైంట్ మీకు కంప్లీట్గా.
ఓకే అండి.
సో ఇది ఇది కిడ్స్ బెడ్రూమ్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా కిడ్స్ బెడ్రూమ్ ఇలా ఉంది.
అటువైపు.
ఇది కామన్ వాష్రూమ్. మీకు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ బయట నుంచి వచ్చినప్పుడు వాళ్ళు డైరెక్ట్గా మీకు బెడ్రూమ్లోకి వెళ్ళకుండా డైరెక్ట్ ఇక్కడ కామన్ వాష్రూమ్ యూజ్ చేసుకునే విధంగా ఫ్రీగా ఇచ్చాము మనం. ఇది ఇది మీ కిడ్స్ బెడ్రూమ్ కింద వస్తుంది. సో కిడ్స్ బెడ్రూమ్ కూడా మీకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చాం.
ఓకే.
సో ఇది టెన్ బై ట్వెల్వ్ వస్తుంది. So kids bed kids bedroom five by six cot వేసుకుంటే మీకు నీట్గా ఉంటుంది.
Kids bedroom.
కానీ సిక్స్ బై సిక్స్ కూడా వేసుకోవచ్చు, కానీ ఫైవ్ By six వేసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది.
Okay.
సో ఇది కిడ్స్ బెడ్రూమ్, దీనికి Attach washroom కూడా ఇచ్చాం.
Attached. సో ఇక్కడ కూడా టీవీ యూనిట్కి స్పేస్ ఇచ్చినట్టున్నారు.
ఎస్, ఇక్కడ కూడా టీవీ యూనిట్. ఇది మీకు ట్వంటీ ఫోర్ ఇంచెస్ అలా టీవీ పెట్టుకునేదానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
ఈ వార్డ్రోబ్స్ ఎలా ఉంటాయో మీరు ఎలా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి మనం ఈ మోడల్ ఫ్లాట్లో మనం చేయించి ఇచ్చాం అనమాట.
రైట్ అండి. మోడల్. ఓకే. సో ఇవన్నీ వేసిన తర్వాత రూమ్ లుక్ ఎలా ఉంటుంది అనేది వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ అలా వేసి చూపించారు.
ఎలా ఎలా ఉంటుంది అనే దాని గురించి మేము ఒక ఎగ్జాంపుల్గా చూపించాం.
ఓకే.
సో ఇది వచ్చేసి మీ గెస్ట్ బెడ్రూమ్స్. సో గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్గానే మీకు బయట కామన్ టాయిలెట్ ఇచ్చాం. సో ఎందుకంటే ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు ఈ బెడ్రూమ్ యూజ్ చేసుకునే విధంగా ఉంటుంది. అందుగురించి బయట మీకు కామన్ టాయిలెట్ ఇచ్చాం.
ఓకే. సో ఈ గెస్ట్ బెడ్రూమ్ సైజ్ ఎంత ఉంటుంది?
సో ఇది కూడా మీకు మీకు టెన్ బై ట్వెల్వ్ వస్తుంది. సో దీనికి అటా దీనికి బయట కామన్గా ఉండడానికి ఈజీగా ఉంటుందనేసి మనం బయట ఇచ్చాం, ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ వచ్చే విధంగా. సో మీకు దీంట్లో కూడా టీవీ పెట్టుకునే పాసిబిలిటీ ఉంటుంది, ఇక్కడే పెట్టుకోవచ్చు.
ఓకే, టీవీ యూనిట్ అన్నిట్లోనూ ఉంది.
మీ కబోర్డ్స్ అన్నీ కూడా ఇక్కడ ఈ ఏరియాలో చేసుకునే విధంగా ఇక్కడ ఉంటుంది అనమాట. సో నీట్గా ఎక్కడ ఎక్కడ మీకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఉంటుంది.
ఓకే.
సో దీంట్లో సిక్స్ బై సిక్స్ కాట్ వేసుకోవచ్చు మీకు.
ఓకే. సో అంతకుముందు కిడ్స్ చిల్డ్రన్ దాంట్లో ఫైవ్ బై సిక్స్ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది.
ఫైవ్ బై సిక్స్ వేసుకున్నాం, దీంట్లో సిక్స్ బై సిక్స్
ఇందులో సిక్స్ బై six అయినా కూడా కొంచెం స్పేషియస్గానే ఉంటుంది. ఇప్పుడు మనం త్రీ బిహెచ్కే మోడల్ ఫ్లాట్ అనేది చూసాం కదా, ఇంకా టూ బిహెచ్కే కూడా ఉంటుందన్నారు కదా ఈ బిల్డింగ్లోనే?
ఉంది మేడం. టూ బిహెచ్కే కూడా ఉంది. అదే టూ బిహెచ్కే అంటే మీకు మినిమం లెవెన్ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ ఎయిటీ వరకు టూ బిహెచ్కే ఉన్నాయి. So eleven fifty, eleven sixty, eleven seventy, eleven eighty, twelve hundred, twelve twenty, almost twelve eighty వరకు టూ బిహెచ్కే ఉన్నాయి మీకు అండర్ కన్స్ట్రక్షన్.
Okay. Okay. ఓకే. సో అవన్నీ కూడా అండర్ కన్స్ట్రక్షన్. సో ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో ఏమేమి ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు?
సో సో దీనికి సంబంధించి మనం యూనిక్ కమ్యూనిటీస్ ఇస్తున్నాం. సో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ థౌసండ్ స్క్వేర్ ఫీట్లో మనకి క్లబ్ హౌస్ కడుతున్నాం. సో క్లబ్ హౌస్లో కింద సూపర్ మార్కెట్ వస్తుంది, కంప్లీట్గా షాపింగ్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ కూడా ఆల్మోస్ట్ షాపింగ్ వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో మీకు ఫంక్షన్ హాల్ వస్తుంది. ఆల్మోస్ట్ మీకు థౌజండ్ మెంబర్స్ సీటింగ్ కెపాసిటీ వస్తుంది.
Okay.
So thousand members seating capacity. Third ఫ్లోర్లో ఇండోర్ గేమ్స్, జిమ్ వస్తాయి. ఫోర్త్ ఫ్లోర్లో వచ్చి మీకు గెస్ట్ రూమ్స్ వస్తాయి.
ఫిఫ్త్ ఫ్లోర్లో మీకు మళ్ళీ గెస్ట్ రూమ్స్ కొన్ని ఎక్స్ట్రా వస్తాయి అన్నమాట మీకు మొత్తం.
ఓకే.
సో మొత్తం దాదాపు ఫిఫ్టీ థౌసండ్ స్క్వేర్ ఫీట్ దాకా వస్తుంది మీకు. సో దానికి క్లబ్ హౌస్కి వ్యూగా ముందు పక్క మీకు ఇన్ ఫ్రంట్లో మీకు స్విమ్మింగ్ పూల్ కూడా ఇస్తుంది.
Okay.
So baby pool, adult pool కూడా వస్తుంది.
ఇప్పుడు చూసుకుంటే ఏపీఆర్ నగర్లో మ్యాక్సిమం అన్ని విల్లాసే ఉన్నాయి.
ఎస్,
సో విల్లాసే ఉంటాయి అని అనుకున్నారు అందరు, కానీ ఇప్పుడు చూస్తే అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేస్తారు.
అవును మేడం. ఎస్ ఎస్ మీరు ఇక్కడ సిటీలో చూసుకుంటే దగ్గర దగ్గర హైటెక్ సిటీ, మియాపూర్, గచ్చిబౌలి ఏరియాలో చూసుకుంటే దగ్గర మీకు one point five to two C R నుంచి అపార్ట్మెంట్స్ ఉన్నాయి.
ఎందుకు అలా అపార్ట్మెంట్?
సో ఇక్కడ మీకు అఫోర్డబుల్ ప్రైస్లో ఉన్నాయి. అఫోర్డబుల్ ప్రైస్ అంటే మినిమం మీకు ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ నుంచి అపార్ట్మెంట్ స్టార్ట్ అవుతుంది. సో ఇదే ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్కి మీకు ఇక్కడ గచ్చిబౌలి కానీ హైటెక్ సిటీ ఆయా సరౌండింగ్లో మీకు ఎక్కడ కూడా అపార్ట్మెంట్స్ దొరకవు.
ఓకే.
సో అది కాకుండా ఇక్కడ అన్ని మీకు అవుటర్ రింగ్ రోడ్ కనెక్టివిటీ కూడా ఉంటుంది. మీకు స్కూల్స్, సూపర్ మార్కెట్, షాపింగ్ అన్నీ ఏ టు జెడ్ ఇక్కడే దొరుకుతాయి. ఎక్కడికి వెళ్ళాల్సిన హాస్పిటల్స్ కూడా ఇక్కడే ఉన్నాయి ఆల్మోస్ట్.
ఓకే.
ఆల్రెడీ మేము కొన్ని స్కూల్స్ బిల్డింగ్స్ కూడా కట్టి, కొన్ని ఒకటి భాష్యం స్కూల్, ఇంకోటి ఆరిజిన్ స్కూల్, ఇవన్నీ కూడా బిల్డింగ్లు కట్టి వాటికి రెంట్కి ఇచ్చాం. సో ఏ టు జెడ్ ఇక్కడికి అన్నీ దొరుకుతాయి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఓకే. సో ఒక ఇండివిజువల్ ఫ్యామిలీ వచ్చి ఒక ప్లేస్లో ఉండాలి అని అంటే చుట్టూరా స్కూల్స్ అండ్ కాలేజెస్ ఏమేమి ఉంటాయని చూస్తారు.
ఎస్, ఏ అన్నీ
సో వాటికి తగ్గట్టుగా అన్ని రిక్వైర్మెంట్స్కి తగ్గట్టుగా అన్నీ ఉన్నాయి చుట్టూరా కూడా.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మేడం. మొత్తం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి, ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
ఓకే అండి. అండ్ లోన్ ఫెసిలిటీస్ ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా?
మీకు లోన్ కూడా up to eighty five percent వరకు లోన్ ఎలిజిబిలిటీ ఉంది. So customer to base to base customer eighty eighty eight percent వరకు దొరుకుతుంది. సో సిబిల్ ద్వారా లేక ఫైనాన్షియల్ పరంగా వాళ్ళు ఎలిజిబిలిటీ ఉందంటే మీకు ఎయిటీ ఎయిట్ పర్సెంట్ వరకు లోన్ వస్తుంది మీకు.
వాళ్ళ క్రెడిట్ స్కోర్ని సిబిల్ స్కోర్ని బట్టి. ఓకే అండి. సో ఇక్కడికి రావడానికి కనెక్టివిటీ గురించి ఒకసారి చెప్పండి.
ఎస్, కనెక్టివిటీ అంటే మీకు హైవే ముంబై హైవే ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో వస్తుంది. ఈ నుంచి ఇక్కడ నుంచి పటాన్చెరు ఒక టూ కిలోమీటర్స్, ఆ నుంచి మీకు గచ్చిబౌలి, ఇక్కడ నుంచి గచ్చిబౌలి దగ్గర ఒక సెవెంటీన్ టు ఎయిటీన్ కిలోమీటర్స్ వస్తుంది మ్యాక్స్. అంటే ఇక్కడ నుంచి పటాన్చెరు, లింగంపల్లి, హైదరాబాద్ సిటీ, గచ్చిబౌలి అలా వెళ్ళిపోవచ్చు. అదే అవుటర్ రింగ్ రోడ్ కూడా, outer ring road exit number three ఈ నుంచి ఒక టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లోనే ఎగ్జిట్ నెంబర్ త్రీ మొత్తం దగ్గర ఎక్కేయచ్చు. దీనికి టూ వే రూట్స్ ఉన్నాయి. ఒకటి హైవే హైవే నుంచి వెళ్ళొచ్చు, లేదంటే అవుటర్ రింగ్ రోడ్ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు మనం ఈజీగా.
ఓకే.
కనెక్టివిటీ పరంగా ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఇంకోటి మళ్ళీ ఇంకోటి బీరంగూడ రోడ్ కూడా ఉంది, అది కూడా మీకు నుంచి బీరంగూడ రోడ్ ఫోర్ కిలోమీటర్స్ లోపలే వస్తుంది.
ఓకే. సో ఫైనల్లీ అప్రూవల్స్ గురించి చెప్పండి.
ఎస్,
అలాగే ఆక్యుపెన్సీ ఇప్పుడు అన్నీ కూడా అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి కదా, కాబట్టి ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు?
అవును మేడం, అవును మేడం. సో ఇది ఇది వచ్చేసి మీకు G H M C plus RERA approved project. So ఇది ఆక్యుపెన్సీ వచ్చేసి మీకు నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. Next month block wise start చేస్తున్నాం. నెక్స్ట్ మంత్లో బీ బ్లాక్ ఒకటి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
ఓకే.
ఆ తర్వాత అక్టోబర్ నవంబర్లో ఒక డి బ్లాక్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. సో మీకు జనవరి ఫిబ్రవరి నెక్స్ట్ ఇయర్ జనవరి ఫిబ్రవరిలో ఈ బ్లాక్ ఏ బ్లాక్ అని స్టార్ట్ ఇస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ జూన్కి so G block with amenities అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. మొత్తం మొత్తం నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు మొత్తం ఆక్యుపెన్సీ అంతా కూడా మీకు మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఓకే, కంప్లీట్ అయిపోతుంది.
ప్రాజెక్ట్ మొత్తం హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
ఇప్పుడు ఏపీఆర్ నగర్లో అటువైపు చూసుకుంటే ఒక త్రీ విల్లా ప్రాజెక్ట్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి అపార్ట్మెంట్ ప్రాజెక్ట్.
అవును మేడం.
వీటన్నిటికీ మీరు అమ్యూనిటీస్ అన్నీ ఒక దగ్గరగా ఇస్తున్నారా, లేదంటే వేటికవే ఏ ప్రాజెక్ట్గా అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారా?
లేదు మేడం, ఎవరి విల్లాస్ ఎవరి ఎమ్యూనిటీస్ వాళ్ళు సపరేట్గా ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ లగ్జూరియా ఒకటి కట్టాం, టూ థౌసండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేసాం, టూ థౌసండ్ ఎయిటీన్లో కంప్లీట్ చేస్తాం. దాని విల్లాస్ దాని దాని ఎమ్యూనిటీస్ అన్నీ సపరేట్గా ఉంటాయి. ఆ తర్వాత నేచర్ వన్ నేచర్ టూ అని అదొక ప్రాజెక్టు, దాని కంప్లీట్గా దాని ఎమ్యూనిటీస్ కూడా వాళ్ళకి సపరేట్గా వాళ్ళ ఎమ్యూనిటీస్ ఉన్నాయి.
ఓకే.
ఇంకోటి గ్రాండియోన్ ఈ అపార్ట్మెంట్స్ పక్కనే వస్తుంది. సో దాని ఎమ్యూనిటీస్ కూడా వాళ్ళు సపరేట్గా ఉంటాయి. ఎవరి ఎమ్యూనిటీస్ వాళ్ళు సపరేట్ ఉంటాయి. ఈ ఎమ్యూనిటీస్ అన్నిటికన్నా కూడా విల్లాస్ అన్నిటికన్నా కూడా ఎమ్యూని ఈ అపార్ట్మెంట్స్కి ఎక్కువ ఎమ్యూనిటీస్ వస్తున్నాయి. ఆల్మోస్ట్ క్లబ్ హౌస్లో మీకు స్క్వాష్ కోర్ట్స్ ఇస్తున్నాం. సో ఎవరి ఎమ్యూనిటీస్ వాళ్ళు సపరేట్గా ఉంటాయి అన్నమాట.
ఓకే
So compare with villas అనుకుంటే మీకు అపార్ట్మెంట్స్కే ఎక్కువ ఎమ్యూనిటీస్ వస్తున్నాయి.
okay మరి అపార్ట్మెంట్స్లో ఫ్లాట్ ప్రైస్ అనేది ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
ఎస్, ఇప్పుడుండే జనరేషన్లో మీకు తక్కువ బడ్జెట్లో, లో బడ్జెట్లో కావాలంటే మా దగ్గర తప్పితే ఈ సరౌండింగ్ ఏరియా ఆల్మోస్ట్ ఒక ఒక టెన్ కిలోమీటర్ సరౌండింగ్ మాకన్నా తక్కువ ప్రైస్లో ఎక్కువ ఎవరు కూడా ఎక్కువ ఎక్కడ ఇవ్వట్లేదు. సో ఇది స్టార్టింగ్ మీకు టూ బిహెచ్కే అనుకో మీకు లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. అది వచ్చేసి మీకు ఎస్ఎఫ్టీ ఫోర్ ట్రిపుల్ నైన్ చెప్తున్నాం.
ఓకే
అది దగ్గర మీకు ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ నుంచే స్టార్ట్ అవుతుంది ఎస్ఎఫ్టీ. అదే త్రీ బిహెచ్కే అనుకుంటే మీకు ఫోర్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి ఉన్నాయి. అది మీకు సెవెంటీ త్రీ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో దీనికి add on charges, amenities, G S T registration ఉంటాయన్నమాట.
ఓకే
కానీ ఈ సరౌండింగ్ టెన్ కిలోమీటర్స్లో ఇంత అఫోర్డబుల్ ప్రైస్లో ఇంత తక్కువ రేట్లో మీకు ఎక్కడ కూడా సరౌండింగ్ అపార్ట్మెంట్స్ ఎక్కడ కూడా లేవు. సో అందు గురించి ఏంటంటే ఈ అపార్ట్మెంట్స్ అనేది ఇక్కడ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి మీకు compare with other projects.
okay Okay మరి కంపేర్ టు చుట్టుపక్కల చూస్తుంటే ఎక్కడ కూడా ఈ ప్రైస్ అయితే లేదు అని చెప్తున్నారు కదా మీరే.
Yes madam.
మరి అంత తక్కువకి మీరు అఫోర్డబుల్ ప్రైస్లో ఇవ్వడానికి రీజన్ ఏంటి?
Yes, ఎందుకంటే మరీ ముఖ్యంగా ఈ మధ్యతరగతి వారు వాళ్ళు వాళ్ళు తక్కువ ప్రైస్లోనే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఎందుకంటే మనం కాస్ట్ టు కాస్టే ఎక్కువ ఇస్తున్నాం. సో అందు గురించి వాళ్ళు కూడా మన దృష్టిలో పెట్టుకుని మరీ ఎక్కువ పెద్దవారిని కూడా కాకుండా మీకు మధ్యతరగతి వాళ్ళు దృష్టిలో పెట్టుకొని మనం కొంచెం తక్కువ ప్రైస్కే ఇస్తున్నాం అన్నమాట.
ఓకే, thank you Venkatesh గారు. ఈ apartment project గురించి, ఏపీఆర్ హై ఏరియా గురించి బోల్డ్ అని విశేషాలు తెలియజేశారు.
Right madam, thank you
అండ్ ప్రైజెస్ గురించి, అలాగే లోన్ ఫెసిలిటీస్, ఇలా అన్ని డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much అండి.
thank you madam, thank you very much.
So చూసారు కదండి, A P R High Area apartment project two B H K and three B H K flats అనేవి అవైలబుల్గా ఉన్నాయని చెప్తున్నారు. అది కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లో అని చెప్తున్నారు. కాబట్టి మీకు కూడా అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి విజిట్ చేయండి, లేదంటే స్క్రీన్పై కనిపించే నెంబర్స్కి కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. మరొక మంచి ప్రాజెక్ట్తో రియల్ ఎస్టేట్ టీవీలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.